Hi hello, welcome to N9 media. రాజకీయ వ్యభిచారం అనే మాట మీరు ఎప్పుడైనా విన్నారా? అది కూడా ఒక రాజకీయ నాయకుడు లేదంటే రాజకీయాలు చేసేటటువంటి రాజకీయ నేతలే సామాన్య ప్రజలను ఉద్దేశించి మీరు రాజకీయ వ్యభిచారం చేస్తున్నారు అంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది కదా. ఇంతకీ రాజకీయ వ్యభిచారం అనే మాట ఇప్పుడు ఎందుకు వచ్చింది మన టాపిక్లోకి అని మీరు అనుకుంటే గనక, చలో ఖమ్మం జిల్లా మధిర మండలంలోని రెండు గ్రామాలకి సంబంధించినటువంటి ఒక కేస్ స్టడీని మనం చూడాలి.
లేదు మాకు చాలా కష్టం. పిల్లగాళ్ళు మేము చాలా బాధపడుతున్నాం. పేదోళ్ళు మేము, ఏ ఒక్క చెంటు పొలం కూడా లేదు మాకు.
నేను ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నాకు అన్యాయం జరిగిందని ధర్నా చేస్తే మీ పార్టీ కాంగ్రెస్ నాయకులు మరి రాజకీయ వ్యభిచారం చేసినాను అన్నారండి. ఇది న్యాయమా సార్ ఇలాంటి మాటలు అంటాం?
మాకు ఏమి ఆస్తులు ఏమి లేవు. మేము batti గారికే ఓట్లు వేసినా కానీ ఆయన గారు మాకేమి ఇవ్వలేదు. టాటర్లు ఉన్న వాళ్ళకి, జాబులు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చారు కానీ మాకేం ఇవ్వలేదండి.
ఉన్నోళ్ళకి ఇస్తున్నారు కానీ మాకు ఇయ్యట్లా. టాటర్లు సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి అందరికి ఇస్తున్నారు, మాకు ఇయ్యట్లేదు. మా ఇల్లు చూడండి ఒకసారి ఎట్టుందో చూసి మీరు వచ్చి ఎంక్వైరీ చేసి మాకు ఇల్లు ఇవ్వండి.
అంతేకాక మళ్ళీ నేను ఆత్మగౌరవంతో బతకొద్దా? మరి ఆత్మగౌరవంతో బతికి మీ పెద్దవాళ్ళని కలవాలి, ఇల్లు ఎందుకు రాలేదని చెప్పి అడిగితే
ఆ రెండు గ్రామాల్లో జరుగుతున్నది ఏంటి అంటే, ప్రజాస్వామికమైన భారతదేశం, మొన్ననే 79వ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకున్నాం. రాజ్యాంగం చాలా భేషుగ్గా అమలవుతున్నటువంటి దేశంలో ఇది కూడా ఒక రాష్ట్రం, అవునా? కానీ ఇలాంటి ఒక రాష్ట్రంలో ఇంత అధునాతనమైనటువంటి సమాజంలో చాలా ప్రోగ్రెసివ్గా ఉన్నాం మనం అనుకుంటున్నటువంటి, ఇలా చెప్పి ప్రజల్ని ఏమార్చబడుతున్నటువంటి రాజకీయ సమాజంలో కొన్ని గ్రామాలలో ఇప్పటికీ కూడా ఇంకా జమీందారీ వ్యవస్థ, ఇంకా కుల వ్యవస్థ నడుస్తుంది అన్నదానికి కేస్ స్టడీ. అలాగే ఆ కుల వ్యవస్థ, ఆ జమీందారీ వ్యవస్థ అక్కడి రాజకీయాలను, అక్కడి ప్రజల జీవితాలను ప్రభావితం చేస్తుంది అనడానికి సాక్ష్యంగా నిలిచేటటువంటి ఆ రెండు గ్రామాలని ముఖ్యంగా మీకు ఫోకస్ చేయాలనుకుంటున్నా. అయితే అదే మండలంలో ఇంకా ఇతర గ్రామాల్లో కూడా ఇదే సమస్య ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికయ్యి అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర 20 నెలలు దాటిపోయినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఇస్తానన్నటువంటి, వాళ్ళు తీరుస్తానన్నటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు కూడా ఎంతవరకు వాళ్ళు అమలు చేశారు, ఎంతవరకు అది కార్యరూపం దాల్చి ముందుకు నడుస్తోంది అన్నది మీరే కనుక ఒక్కసారి పరిశీలించినట్టయితే వాస్తవం ఏంటో మీ కళ్ళ ముందుకే వస్తుంది.
పెద్దవాళ్ళు కాడికి పోయి అడగమన్నారు. అంటే పెద్ద కులపోళ్ళ కాడికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకుంటేనే మాకు ఇల్లు వస్తుంది, వాళ్ళ పక్కన ఉంటేనే మాకు ఇల్లు వస్తుంది.
నేను ఇంతవరకు అన్నీ ఇల్లు సోటు కొనుక్కున్నా. కానీ ఆ సోటు గురించి నేను ఇల్లు కావాలని చెప్పానంటే నా దగ్గర 10,000 రూపాయలు తీసుకున్నారు. ఇల్లు ఇప్పిస్తారు రమ్మన్నారు. ఒక ఏదో పిచ్చి కాగితాలు తీసుకొచ్చి ఇచ్చారు. ఏంది 18 సంవత్సరాలు కనీసం నాకు ఇల్లు కాదు కదా, ఒక జాబులు ఉండోళ్ళకి, టాటర్లు ఉండోళ్ళకి, లారీలు ఉండోళ్ళకి అందరికీ ఇచ్చారు. నేను ఒక్కదాన్ని నేను తప్పు చేశాను. కనీసం పింఛను కూడా రావట్లే ఆయనకు 60 సంవత్సరాలు.
ఇల్లు లేక మాకు ఇల్లు ఇస్తామన్నారు. ఏ ఇల్లు లేవు, ఏమి లేవు, పడేసుకున్నాం. మాకు చోటు ఉంది కానీ ఇల్లు లేదు, మేము అద్దెకుంటున్నాం. మరి మాలాంటి వాళ్ళకి ఇవ్వాలండి. సెంటు పొలం కూడా లేదు, మేము తెచ్చుకుంటూ తింటాం, లేత లేదు.
ఖమ్మం జిల్లా మధిర ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట మహిళ దీక్ష. ఇందిరమ్మ ఇళ్లు రాలేదని దెందుకూరు మహిళ నిరసన. అన్ని అర్హతలున్నా తనకి ఇల్లు కేటాయించలేదని మనస్తాపం.
వాళ్ళు అట్టనే తాటికల కొంపల్లో ఉన్నాం. వచ్చి మేము 20 సంవత్సరాలు అవుతుంది. మా ఐదుగురు పిల్లగాళ్ళకి ఏమి ఇల్లు వాకిలీలా. దేశానికి ఒకళ్ళు ఉన్నాం మేము. ఇల్లు లేక వాకిలి లేక రాత్రి గాలితో వచ్చి పడిపోయింది. కుక్కలు తింటున్నాయి, నక్కలు, పిల్లులు వచ్చి ఎలుకలు. మాకు ఇల్లు లేక వాకిలి లేక దేశానికి ఒకళ్ళు అయ్యారు మా పిల్లలు. మాకేదైనా సాయం చేయాలి ఈ ఊరు వచ్చాక.
ఆయన జెండా పట్టుకుంటేనే ఇల్లు ఇస్తారంట, రాత్రి ఈడంట. పని పోయిన వాళ్ళు కూడా మీకు ఇల్లు వచ్చిద్దని చెప్పి మా చేత పని మానిపించి కాగితాలు పెట్టించిండు. మరి మా ఇల్లు ఎట్టుందో వాళ్ళకి తెలుసుగా.
మరి అసలు లేని వాళ్ళకి పేదవాళ్ళకి ఇవ్వమని పంపించారు పైనుంచి. మరి ఉన్నోళ్ళకి ఇచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఉన్నోళ్ళ ప్రభుత్వం అయిపోయింది ఇక్కడికి వచ్చాక. మరి మా పరిష్కారం ఏంటో మీరే తేలవాలి.
అయితే వాళ్ళు చేసినటువంటి ప్రామిసెస్లోనే ఇందిరమ్మ ఇళ్ళ పథకం అనేది కూడా ఒకటి ఉంది. ఇందిరమ్మ ఇల్లు అనేటటువంటివి కానీ ఏదైనా ఒక ప్రభుత్వము ఆ పౌరులకు ఇల్లు ఇవ్వాలి అని అనుకుంది అంటే దాని వెనుక ఒక క్రైటీరియా ఉంటుంది, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఎవరికి పడితే వాళ్ళకు ఆల్రెడీ ఇల్లు ఉన్నోళ్ళకు, ఆల్రెడీ 20 ఎకరాల భూములు ఉన్నోళ్ళకి ఇల్లు ఇవ్వడానికి కాదు కదా ప్రభుత్వాలు ఇట్లాంటి పథకాల్ని పెట్టేవి. అర్హులైనటువంటి బాధితులకు ఇక్కడ ఎవరైతే అర్హత గల పౌరులు ఉంటారో వాళ్లకు ఆ పథకాలను ఇస్తే కొంచెమన్నా ఉచిత పథకాలకు ఏమన్నా అర్థం ఉంటుంది. కానీ ఈ మెదిరా మండలంలోని ఖమ్మంపాడు ఇంకా దెందుకూరు అనే రెండు గ్రామాలలో జరిగినటువంటి చిత్రాలు ఏదైతే ఉందో, ఈ సంఘటనలు ఏదైతే ఉందో పూర్తిగా విరుద్ధంగా, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా, అంతేకాకుండా నేటి రాజకీయ వ్యవస్థలో ఇంకా కులం ఎక్కడుంది అనే వాళ్ళకి, నేటి సామాజిక పరిస్థితుల్లో కులం ఇంకా ఎక్కడుంది అనేటటువంటి వాళ్ళకి ఒక చెంప పెట్టుక కూడా ఈ రెండు గ్రామాలు, ఏవేవి గ్రామాలు, ఖమ్మంపాడు ఇంకా దెందుకూరు అనేటటువంటి ఈ రెండు గ్రామాలు కూడా నిలుస్తాయి. ఇంతకీ విషయం ఏంటంటే ఈ రెండు గ్రామాల్లో చాలా మంది అర్హులైనటువంటి పేదలు ఉన్నారు, అందులో దళిత పేదలు ఉన్నారు, వీళ్ళల్లో చాలా మంది సింగిల్ విమెన్ ఉన్నారు. వాళ్ళకి ఎట్లాంటి ఆదాయం లేకుండా రెంట్ హౌజుల్లో కురుస్తున్నటువంటి ఇళ్లలో నెట్టుకొస్తూ 15 సంవత్సరాలుగా కాలాన్ని నెట్టుకొస్తూ ఏదో ఒక రకంగా కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనైనా మా నెత్తి మీద ఇంత గూడుంటుంది, మాకింత ఇందిరమ్మ ఇల్లు వస్తుంది అనేటటువంటి ఆశతోటి 3 టర్ములుగా కంటిన్యూస్గా కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేస్తున్నటువంటి ఓటర్లు ఉన్నారు అక్కడ.
అట్లాంటి అర్హులైనటువంటి పేద దళిత కుటుంబాలు ఉన్నటువంటి ఆ సమాజంలో కుల వ్యవస్థ, రెడ్డి అనే అహంకారము, అంతేకాకుండా ఇప్పుడు మార్వాడి గోబ్యాక్ అనేటటువంటి ఉద్యమం జరుగుతుంది కదా, ఈ మార్వాడీల ఆధిపత్యం కూడా అక్కడ ఎక్కువగా ఉంది. మీరు చూసుకున్నట్టయితే మధిర మండలానికి ఒకవేళ మనం వీళ్ళు ఎమ్మెల్యే అంటే ఎవరు ఎమ్మెల్యే పేరు వస్తుంది, ఎమ్మెల్యే ఎవరయ్యా అంటే ఎవరి పేరు వస్తుంది, మల్లు batti vikramarka పేరు వస్తుంది. ఆయన భార్య ఒక మార్వాడి కాబట్టి ఈరోజు ఆ మార్వాడి అంటే ముఖ్యంగా ఏదో ఉద్యమం జరుగుతుందని ఆమె పేరు తీయడం కాదు, కానీ ఒక బాధితుడిని డైరెక్ట్గా మల్లు batti vikramarka భార్యనే తన మార్వాడి పెత్తనాన్ని వినియోగించుకుని వాళ్ళ భూమిని కబ్జా చేసినట్టుగా ఒక బాధితుడు చెప్పుకొస్తున్నాడు. అంతేకాకుండా వీళ్ళు మాకు అర్హత ఉంది, అయినా కానీ ప్రభుత్వం రిలీజ్ చేసిన లిస్టులో మా పేర్లు లేవు, మాకు ఇల్లు రావాల్సి ఉండే అని చెప్పేసి వీళ్ళు ప్రశ్నిస్తూ ఎంఆర్ఓ ఆఫీస్కి, తహసీల్దార్ ఆఫీస్కి ఎన్నోసార్లు తిరిగినా కూడా వాళ్ళకి ఎట్లాంటి సమాధానం రాలేదు. పంచాయతీ ఆఫీస్ల చుట్టూ తిరిగి అక్కడ ధర్నాలు చేసి కమ్యూనిస్ట్ పార్టీల సహాయం తీసుకొని అక్కడ ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్నిసార్లు బైఠాయించినా కూడా బాధితులంతా వెళ్ళి ఎక్కడా కూడా కొంచెం కూడా వీసమెత్తైన మార్పు కనిపించకపోవటం ఒక ఎత్తైతే, అక్కడి అధికారులు చెప్తున్నటువంటి మాట ఏంటి, కలెక్టర్తో సహా, అబ్బా మీరు నిజంగా మీకు ఇల్లు కావాలంటే పొయ్యి మీరు మీ గ్రామంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలను కానీ లేకపోతే మీ గ్రామంలో ఉన్న అగ్రవర్ణ కులాలను కానీ అడగండి, వాళ్ళిద్దరు తలుచుకుంటే మాత్రమే మీకు ఇల్లు వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఒక బాధితురాలు షేర్ చేసుకున్నటువంటి విషయం ఏంటంటే, నేను 15 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తున్నా, వాళ్ళు గెలిస్తేనన్నా మా బతుకులు మారుతాయేమో, మాకు ఇంత ఇల్లు వస్తుందేమో అని, కానీ వాళ్ళు రిలీజ్ చేసిన లిస్ట్లో నా పేరు రాలేదు, నాకు ఎంత బాధ అనిపించింది. సరే నా పేరు రానందుకు ఒక బాధ అయితే, ఆ లిస్టు చూసిన తర్వాత అందులో ఉన్న పేర్లను చూసినాక నాకు ఇంకా ఎక్కువ బాధ అనిపించింది. ఎందుకంటే ఆ లిస్టులో ఎవరికైతే ఈ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయబడ్డాయో వాళ్ళకి ఇదివరకే ఇండ్లున్న వాళ్ళు ఉన్నారు, 3-4 ఫ్లోర్ల ఇల్లు ఉండి కిరాయిల మీద ఉన్నటువంటి ధనవంతులకు ఇందిరమ్మ ఇల్లులు ఎట్లా వర్తిస్తాయి అని చెప్పేసి ఆమె బాధపడిన సందర్భం ఉంది. 20 ఎకరాలు 30 ఎకరాలు పొలం ఉండి ఆ పొలంలో నిరంతరం వ్యవసాయం సాగుతూ చాలా లాభాలతోటి జీవితం గడుపుతున్నటువంటి రైతు, ఎవరైతే రైతు దొరల్లాంటి వాళ్ళు ఉంటారో వాళ్ళ కులం వల్ల వాళ్ళ ఊర్లో దొరల్లాగా బతుకుతున్నారో వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లులు రావటం, ఒకే కుటుంబంలో ఎక్కువ మందికి అంటే ఈ ఒకే కుటుంబంలో ఒకరికే ఇల్లు రావాలని ఉంటుంది. ఇలాంటి ఈ పూర్తిగా ఈ రెండు గ్రామాలకు సంబంధించిన బాధితుల్లో చాలా మంది మనతో మాట్లాడినారు. 1 by 1 1 by 1 వాళ్ళు ఏం మాట్లాడినారు అన్నది ఇక్కడ మీకు చూపించడంతో పాటు డాటా కూడా కలెక్ట్ చేసినాం. ఆ డాటాలో ఉన్నటువంటి వివరాలు, ఎంత తీవ్రంగా ఇక్కడ ప్రజలు మోసపోతున్నారు, ఎంత తీవ్రంగా ఇక్కడ కుల వ్యవస్థ ఇంకా ఆ జమీందారీ వ్యవస్థ ఇంకా ఉంది అని చెప్పేదానికి సాక్ష్యంగా ఉండేటటువంటి ఆధారాలు చాలా ఉన్నాయి. మధిర గ్రామానికి మధిర మండలంలోని గ్రామాలకు సంబంధించినటువంటి ఈ వార్తను ప్రచురించండి అని చెప్పేసి కొన్ని నెలలుగా అక్కడి సమాజం చాలా మంది మీడియా సంస్థలను కోరుతూ ఉన్నాయి. కానీ మీడియా సంస్థలు ఎవ్వరూ కూడా కాంగ్రెస్కు వ్యతిరేకంగా కానీ అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎవరైతే జమీందారులు ఉన్నారో, లోకల్లో అగ్రవర్ణ వ్యక్తులు ఉన్నారో, అక్కడి అధికారులు ఉన్నారో వీళ్ళెవరికీ కూడా వ్యతిరేకంగా రాసేటటువంటి పరిస్థితి లేక ఎవ్వరూ కూడా ఇక్కడ సీరియస్ ఇష్యూని పట్టించుకోవడం లేదు అని చెప్పేసి ఆ గ్రామస్తులు మన ముందు చాలా బాధపడ్డటువంటి సందర్భం ఉంది. అందుకనే ఆ వీడియోస్ అన్ని వేస్తాను. అయితే ఆలోపు స్వయంగా ముందు మీకు కాల్లోకి ఒక బాధితుడిని తీసుకొని అసలు ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో కనుక్కుందాం. ఎందుకంటే వీళ్ళు పోరాటం చేయడానికి రోడ్డు ఎక్కితే మాకు అర్హత ఉంది కదా, మాకు ఇల్లు లేవు, వీళ్ళకి అర్హతనే లేదు, వీళ్ళకి ఎందుకు ఇల్లు ఇచ్చిండ్రు అని అడుగుతుంటే మీరు రాజకీయ వ్యభిచారం చేస్తున్నారు, ఇళ్ళకు వండి మిమ్మల్ని అరెస్ట్ చేయాలన్నా మిమ్మల్ని కొట్టాలా అని చెప్పేసి తీవ్రంగా పోలీసు వాళ్ళ నుంచి అలాగే అధికారుల నుంచి కూడా వీళ్ళకి చాలా పెద్ద ఎత్తున దాడులు జరిగేటటువంటి, వ్యతిరేకత వచ్చేటటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. రాజకీయ వ్యభిచారం ఎవరు చేస్తారు? నిజంగానే అర్హులైనటువంటి వాళ్ళకి ఇండ్లే ఇచ్చుంటే ఈరోజు ఈ రాజకీయ వ్యభిచారం అనేటటువంటి పదం కానీ పోరాటాలు కానీ వచ్చేవే కాదు కదా అని చెప్పేసి అక్కడ ఏం చదువుకొని ముసలమ్మలు కూడా ఇదే మాట అంటున్నారు. నెత్తి నోరు కొట్టుకొని, అరే మేము ఎన్నుకున్నాం కదా మిమ్మల్ని, మీకు ఓట్లేసి ఎన్నుకున్నాం కదా, మా సమస్యల్ని పరిష్కరిస్తారని ఎందుకు మీరు ఇంకా ఇట్లనే చేస్తున్నారు అని చెప్పేసి. అంటే కొంతమంది దళిత కుటుంబాలు నాతో మాట్లాడుతూ ఏమన్నాయంటే, మేడం మేము ఆఫీసర్స్ దగ్గరికి వెళ్తే పనులు అవుతాయి కదా, వాళ్ళ సంతకాలు పెడితే చాలు కదా పనులు అవుతాయి అని అనుకుని మేము ఆఫీసర్ల చుట్టూ తిరిగినాం, కానీ వాళ్ళు మళ్ళీ పోయి పోయి అగ్రవర్ణాల కాళ్ళు మొక్కుతేనే మీకు ఇల్లు వస్తుంది అంటే మా ఆత్మాభిమానాన్ని మా ఆత్మగౌరవాన్ని సంపుకొని మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి, మాకు వెళ్ళాలని లేదు మేడం, అందుకనే మేము మొండికి కూర్చున్నామని చెప్పేసి చెప్పారు. అయితే వాళ్ళు ఇంకొక విషయం కూడా చెప్పింది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అంతో ఇంతో ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగినప్పుడు అక్కడ ఇంత పెద్ద ఎత్తున కుల వ్యవస్థ లేకుండానే సంతకాలతోటే పనులు అయిపోయేవట, పెద్దగా లంచం అవి ఇవి నడవకుండా. కానీ ఇప్పుడు మాత్రం తీవ్రంగా లంచం ఇవ్వాలి, లంచం ఇస్తే తప్ప ఒక ఫైల్ ఈ టేబుల్ నుంచి పక్క టేబుల్కి కదిలేటటువంటి పరిస్థితే లేదంట, ఒక కనీసం ఒక 5,000. అయితే ఈ బాధితుల్లో కూడా చాలా మందితోటి కేవలం అప్లై చేసుకునేటప్పుడు ఆ తర్వాత లిస్టులో మీ పేరు ఖచ్చితంగా ఉంచుతామని చెప్పేసి ఇట్లా మూకుమ్మడిగా చాలా మంది మోసం చేసి ఈ బాధితుల దగ్గర డబ్బులు కాజేసినటువంటి సందర్భం కూడా మనం ఇక్కడ చూడొచ్చు.
అంటే ఈ ప్రజల్ని నేను క్వశ్చన్ చేసిన, మీకు నిజంగా అర్హతే ఉంటే మీరు పైసలు ఇచ్చే అవసరం లేదు కదా, మీరు ఎందుకు మరి పైసలు ఇచ్చిండ్రు? మీరు పైసలు ఇచ్చిండ్రు అంటే ఇక్కడ నేను మీ నుంచి ఎట్లా వకాలు తప్పించుకోగలుగుతా అని అడిగినప్పుడు వాళ్ళు ఒకటే చెప్పిర్రు, ఇప్పుడని కాదు మేడం, ఏ చిన్న కుల సర్టిఫికేట్కి పోవాలంటే కూడా మేము పైసలు ఇవ్వాల్సిందే, లంచం ఇవ్వాల్సిందే, పైసలు ఇస్తే తప్ప కదలనటువంటి నేపథ్యంలో మేము పైసలు ఇచ్చినాం తప్పిస్తే మాకు అర్హత లేదు, కానీ లేకపోయినా కానీ మాకు ఆస్తులు కావాలని చెప్పేసి మేము పైసలు ఇవ్వలేం మేడం, మాది కాని రూపాయి మాకు వద్దు అని చెప్పేసి వాళ్ళు చాలా దీన స్థితిలా మాట్లాడుతున్నారు. ఎవరైతే ఈ బాధితులు ఉన్నారో ఈ బాధితుల్లో ఎక్కువ శాతం దళితులే ఉన్నారు, ఎక్కువ శాతం సింగిల్ విమెనే ఉన్నారు, ఎక్కువ శాతం అసలు ఏ రకంగా కూడా వాళ్ళతో స్థిరాస్తి లేనటువంటి వాళ్ళు, ఆదాయం చాలా తక్కువ ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు, కూలీనాలి చేసుకొని బతికేటటువంటి వాళ్ళే ఉన్నారు. కానీ మేము ఇంత ప్రభుత్వాన్ని మేము ఏరికోరి ఎన్నుకున్నాక కూడా ఇంకా దొరల కాళ్ళ కిందనే ఉండమంటే మేము ఎట్లా ఉంటామని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తుంటే చదువుకున్న దానిగా నాకే సిగ్గుచేటు అనిపించింది. అయితే ఇప్పుడు ఎవరైతే బాధితుల్లో ఒకరిని మనం లైన్లోకి తీసుకొని కాల్లో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో సార్, నమస్తే సార్.
హలో మేడం, నమస్తే మేడం.
ఇప్పుడు మనం లైవ్లో ఉన్నాము, మీరు మీ సమస్యతోటి మమ్మల్ని అప్రోచ్ అయ్యిండ్రు కదా, వన్ ఆఫ్ అంటే మీరు కూడా ఒక బాధితులే కదా, విక్టిమ్స్లో మీరు ఒకరు కదా, మీ సమస్య ఏంటి అసలు?
మేడం, ఇందిరమ్మ ఇల్లు అనేవి ఎవరైతే అర్హులు ఉన్నారో, నిజమైన అర్హులు ఉన్నారో వాళ్ళకి దక్కట్లేదు మేడం.
ఓకే.
దక్కకుండా కాంగ్రెస్ పార్టీ ఎవరైతే అనుకుంటారో వీళ్ళకి ఇవ్వాలి అని చెప్పి వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు, వాళ్ళు ఏ క్యాస్ట్ అయినా కానీ.
ఓకే.
ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే, వాళ్ళ కాళ్ళు పట్టుకొని దళితులైనా, ఎస్సీలైనా, బీసీలైనా ఆ ఉన్నత వర్గాలు ఎవరైతే ఉన్నారో అగ్రకులాల కాళ్ళు పట్టుకొని వాళ్ళ కాళ్ళ చుట్టూ తిరిగే వాళ్ళకి, వాళ్ళ కాళ్ళ కింద చెప్పుల్లో బతికే వాళ్ళకి ఇల్లు ఇచ్చే పరిస్థితి ఉంది.
ఓకే.
అంతేగాని ఎవరైతే ఆత్మగౌరవంతో బతుకుతాం, మేము ఎంతో కొంత ఆత్మగౌరవంతో ఉంటాం అంటారో వాళ్ళకి ఇల్లు ఇవ్వట్లేదు. ఎంత అర్హత ఉన్నా సరే అనర్హులకి 10 ఎకరాల పొలం ఉన్నా, వాళ్ళకి 2 స్టేర్ల బిల్డింగ్ ఉండి ఉండడానికి విపరీతంగా ఇల్లుండి ఇంకా అద్దెకిచ్చుకోవడానికి ఉన్నా సరే వాళ్ళకి ఇల్లులు వచ్చినాయి ఈ రోజు.
ఓకే.
కానీ అర్హులు ఎవరైతే ఉన్నారో ఉండడానికి ఇల్లు లేకుండా రెంట్ హౌసుల్లో బతుకుతా ఒక 20 సంవత్సరాలు బట్టి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎవరికి ఇల్లు రాలేదు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కోసం డిమాండ్ చేస్తున్న మీ అర్హత ఏంటో ఒకసారి తెలుసుకోవచ్చా?
మేడం, మా అర్హత ఏంటంటే మేడం, మేము నిరుపేదలం మేడం. ఒక సెంటు పొలం కూడా లేదు. ప్రభుత్వం ఇచ్చిన 3 సెంట్ల భూమి ఉంది ఇల్లు కట్టుకోవడానికి రెడీగా.
ఓకే.
అండ్ ఎవరైతే అప్లై చేసామో మా అమ్మగారు ఒంటరి మహిళ. ఇన్ని అర్హతలు ఉన్నా సరే మాకు ఇల్లు రాలేదు. అంటే అసలు సెంటు భూమి లేనోడికి ఇల్లు రాదు, కానీ 10 ఎకరాల పొలం ఉన్నోడు సెంటు భూమి లేనోడు కంటే టూరా అంటే బాగా ఉపాధి లేనివాడా, లేకపోతే వాడు వీడికంటే దౌర్భాగ్యమైన స్థితిలో బతకట్లేదు కదా మేడం.
మీ భూమి కూడా కబ్జా చేసిండ్రు అని మాట్లాడినారు మీరు.
అవును మేడం, గతంలోని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది మా మండలానికే సంబంధం లేని వేరే వాళ్ళని తీసుకొచ్చి మా అమ్మమ్మ గారి ల్యాండ్ని కబ్జా చేశారు.
ఓకే.
కబ్జా చేసినప్పుడు దీని మీద మేము వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేసాం. ధర్నా చేసిన తర్వాత ఫస్ట్ అయితే ఎంఆర్ఓ గారు కానీ ఎవరు పట్టించుకోలేదు.
ఓకే.
దర్యాప్తు దానికి సంబంధించిన వీడియోలు అవన్నీ మీకు పంపిస్తాను. మళ్ళీ ధర్నా చేస్తే యాక్చువల్ గా మేము ఇది నవంబర్ 21వ తారీఖు జరిగింది. నవంబర్ 21వ తారీఖు వాళ్ళు వచ్చి రేకుల షెడ్ వేస్తుంటే వెళ్ళి కేసు పెట్టడానికి పోలీసులను అప్రోచ్ అయ్యారు.
ఓకే.
అప్పుడు నేను హైదరాబాద్ లో ఉన్నాను. వాళ్ళు కేసు తీసుకోలేదు, మీరు రాపించుకుని రండి అని చెప్పి మా అమ్మమ్మని వాళ్ళని బయటికి పంపించారు.
ఓకే.
నేను నైట్ వచ్చేసి కేసు రాసి ఎఫ్ఐఆర్ కట్టండి అని చెప్పి వాళ్ళకి పిటిషన్ ఇచ్చి వచ్చాను. దాని మీద ఇక్కడ లోకల్ గా ఉన్న ఎస్ఐ గారు వచ్చి దర్యాప్తు చేశారు, ఎంక్వైరీ చేశారు, వెళ్ళిపోయారు.
చెప్పండి.
తర్వాత మా వాళ్ళు కొంచెం భావోద్వేగానికి వెళ్ళి అక్కడికి వెళ్ళారు. ఆ రేకుల షెడ్ వేసి నిర్మించిన తర్వాత కొన్నాళ్ళకి మేము ఆ తీస్తామని చెప్పి మాట ఇచ్చిన పోలీసులు కొన్నాళ్ళ తర్వాత మాకేం సంబంధం, ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళండి అని చెప్పారు. కానీ ఇమీడియట్ యాక్షన్ ఎవరు తీసుకోవాలి? కబ్జా చేసేటప్పుడు పోలీస్ స్టేషన్ లో అప్రోచ్ అవుతాం, పోలీసులే తీయాలి. ఇమీడియట్ యాక్షన్ తీసుకోకుండా కొన్నాళ్ళు లాగిన తర్వాత మీరు వాళ్ళ దగ్గర పోండి అంటే మా వాళ్ళు భావోద్వేగానికి పోయి అక్కడికి వెళ్ళి ఆ చిన్న రేకు కొంచెం పగలగొట్టారు. ఆ ఉన్న చోటు ఆ పగ
ఓకే. సంబంధిత పోలీస్ అధికారుల పేర్లు చెప్తారా?
ఇక్కడున్న ఎస్ఐ గారు వచ్చేసి లక్ష్మీ భార్గవి గారండి, సిఏ గారు వచ్చేసి వేణు గారు.
ఓకే.
ఆ భూమి ఒక 100 సంవత్సరాలుగా నిజాం కాలం నుంచి మా అమ్మమ్మ వాళ్ళకి వంశపారంపర్యంగా వచ్చింది. ఆ భూమిలో ఎవడో అనామకుడు ఈ రోజు మాకు అందులో వాటా ఉంది, అది మాది అని చెప్పి వచ్చాడు. ఎటువంటి రిలేషన్ లేకపోయినప్పటికీ
ఎంత భూమి అది?
3 సెంట్ల భూమి మేడం. కానీ ఇది కేవలం 3 సెంట్లు అయినప్పటికీ ఖాళీగా ఉంది భూమి, ఆక్రమించుకోవాలని ఇట్లా చేసుకుంటా వచ్చినప్పుడు మేము ఎంఆర్ఓ గారి దగ్గర పోయి కంప్లైంట్ ఇస్తూనే ఆ కంప్లైంట్ ఇచ్చి అక్కడ పోయినందుకు మా మీద 87 ఏళ్ల ముస్లాం మీద ఎఫ్ఐఆర్ తీశారు మేడం గారు.
ఓకే.
దీని మీద తీసేయండి అని చెప్పి పోతే తీసేయటం కలవదు, మీరు ఎవరి దగ్గరికన్నా పోండి, సిపి దగ్గరకు పో, డీజీపీ దగ్గరకు కూడా పో అని చెప్పి మేడం గారు సవాల్ విసరడం జరిగింది.
హ్మ్.
ఈ విషయంలో సీఏ గారికి చెప్తే నా సంబంధం లేదు, ఏమైంది చిన్న కేసే కదా, అది పెట్టి కేసు ఏమైంది కట్టించుకో అని చెప్పి సీఏ గారు అంటారు. సరే అది పెట్టి కేసా చిన్న కేసా పెద్ద కేసా అయినా సరే అది మా మీద అక్రమంగా పెట్టారు కదా.
హ్మ్. హ్మ్.
కేసు ఎప్పుడు పెట్టారంటే మళ్ళీ ఎంఆర్ఓ గారు వచ్చి ఒక 2 నెలలు గడిచిన తర్వాత ఆ రేకులన్నీ డిస్పోజ్ చేసి ఇది మీది కాదు అని చెప్పి ఎంఆర్ఓ గారు ఒక సర్టిఫై ఇచ్చిన తర్వాత అప్పుడు ఏం చేయలేకపోయామని చెప్పి మా మీద కేసు కట్టారు.
ఓకే.
ఇంత కక్షపూరితంగానే ఇల్లు రానిలేదు, కక్షపూరితంగానే అది కూడా చేశారు మా మీద.
ఓకే. ఓకే.
ఎందుకంటే దళితుడు ఎవడైనా ఆత్మగౌరవంతో బతికితే వీళ్ళని ఏదో ఒక విధంగా వంచాలి, ఏదో ఒకటి చేయాలి, వాళ్ళని అవమానపడేటట్టు చేయాలి.
హ్మ్.
ఇన్ని ధర్నా చేసిన తర్వాత కూడా ఇల్లు రాలేదని చెప్పి 2 ఇల్లులు ఆగిపోయినాయి. ఎవరు అనర్హులకి ఇల్లు ఇచ్చా వాళ్ళు కట్టుకోవడానికి సిద్ధంగా లేరు, మాకు ఇవ్వండి అని చెప్పి అడిగితే ఈ రోజు మేము ఎంపీడీఓ గారి దగ్గరికి వెళ్తే నాకు సంబంధం లేదు ఈ విషయంతో, మీ ఊర్లో పెద్దలతో మాట్లాడుకోండి, వాళ్ళతో ఏదైతే వాళ్ళు అడుగుతారో అది ఇవ్వండి. కొంతమంది అయితే డబ్బులు ఇచ్చి కూడా ఇల్లు తెచ్చుకున్నారు మేడం. అది వీడియోలు కూడా ఉన్నాయి మీ దగ్గర.
ఓకే.
డబ్బులు ఇస్తే ఇల్లు రాస్తారు, లేదా వాళ్ళ కాళ్ళ కాడ చెప్పులు పడి ఉంటే ఇల్లు రాస్తారు. అంతేగాని ఆత్మగౌరవంతో వాళ్ళ దగ్గరికి పోకుండా ఉంటే మాత్రం రాదు. ఇందిరమ్మ కమిటీల దగ్గరికి పోవాలి. ఒకప్పుడు జమీందారీ పాలన ఉండేది మేడం. జమీందారులు జాగీర్దారులు ఉండేవాళ్ళు. వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఏదైతే ఒకప్పుడు పరిస్థితులు ఉన్నాయో మళ్ళీ పునరావృతం అవుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎప్పుడైతే గెలిచి దేశ్ముఖులకి వీళ్ళకి ఎమ్మెల్యే పదవులు ఇచ్చి వాళ్ళని చట్టబద్ధం చేసిందో, ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ అదే చేస్తుంది. వీళ్ళ అధికారాన్ని చట్టబద్ధం చేసి మేడం చెప్పండి,
ఇప్పుడు మీరు ప్రజాప్రతినిధుల దృష్టికి ఈ విషయాలన్నీ తీసుకెళ్లారా?
ఎమ్మెల్యే గారి దృష్టికే తీసుకెళ్ళా మేడం. ఇక్కడ మా లోకల్ mla batti vikramarka గారి దృష్టికే తీసుకెళ్తే
హ్మ్. హ్మ్.
ఇప్పటికి అయిపోయింది, ఏది అయిపోయింది, సైలెంట్ గా ఉండండి, ఈసారి ఎప్పుడైనా వస్తే చూద్దాంలే అని చెప్పి చెప్పారు మేడం. ఈసారి ఒకవేళ సెకండ్ లిస్ట్ థర్డ్ లిస్ట్ వస్తే అప్పుడు ఒకవేళ ఇచ్చే ఇద్దాంలే అన్నారు మేడం.
అంటే హ్మ్.
ఇస్తామని చెప్పలేదు.
ఓకే. అయితే మీ హ్మ్.
ఇవ్వకపోవడానికి మేడం చెప్పండి,
చెప్పండి. చెప్పండి.
ఇవ్వకపోవడానికి మాకేమన్నా అనర్హత ఉందా అంటే దానికి లేదు, అర్హులమే.
ఓకే.
మేము అర్హులమే అంట. కానీ ఇవ్వడానికి మాత్రం వాళ్ళకి మనసు రావట్లేదు. ఎందుకంటే దళితులం ఏమి చేయలేము,
హ్మ్.
వాళ్ళు అగ్రకులాలు ఏవైనా చేయగలరు కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి వీడికి ఇవ్వాలి అంటే ఇస్తారు. వాడు అర్హుడా కాదా, అర్హుడు కాకపోయినా సరే వాళ్ళకి ఇవ్వాలి అంతే.
ఓకే అండి. Thank you. మళ్ళీ మాట్లాడతాను మీతో. సో చూస్తున్నారు కదా, పరిస్థితి ఇట్లా ఉందన్నమాట. అంటే ఒకప్పుడు గతంలో మనకేదైనా సర్టిఫికేట్లు కావాలన్నా, లేకపోతే ప్రభుత్వ అధికారులతో ఏమైనా పనున్నా, ప్రభుత్వం నుంచి మనకేమైనా వచ్చేది ఉన్నా కానీ మనం వాళ్ళ కాళ్ళ మీద వీళ్ళ కాళ్ళ మీద, అంటే జమీందారుల కాళ్ళ మీద జాగీర్దారుల కాళ్ళ మీద పడితేనే ఆ పనులు ముందరికెళ్ళేటివి. కానీ ఇప్పుడు ఆశ్చర్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పేసి 7th promise అని చెప్పేసి చెప్పిన తర్వాత ఇట్లాంటి ప్రజాప్రభుత్వంలోన ఇప్పుడు మళ్ళీ దళితులు కాళ్ళ దగ్గర ఉండాల్సినటువంటి పరిస్థితి. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? మనల్ని ముందుకు తీసుకెళ్తున్నారా, వెనక్కి తీసుకెళ్తున్నారా? చాలా చాలా విట్నెస్లు ఉన్నాయి ఇక్కడ, చాలా వాటికి సాక్ష్యాలు ఉన్నాయి. బాధితులందరూ కూడా ఎక్కడ కూడా వాళ్ళు మనకి రిటర్న్ క్వశ్చన్ వేసేదానికి అవకాశం ఇవ్వకుండా ప్రతిదానికి వీడియో ప్రూఫ్లతో వాళ్ళు ఉన్నారు, న్యూస్ పేపర్ క్లిప్పింగ్స్ ఉన్నాయి. అయితే మీడియా సంస్థలు మాత్రం వాళ్ళని చాలా వరకు దూరమే పెట్టినటువంటి ఆరోపణ ఈ గ్రామస్తులు అందరూ కూడా చేస్తున్నారు. అవన్నీ కూడా నేను మా ఎడిటర్తో వేయిస్తాను, మీరు చూడండి. ఈ వీడియో కాంగ్రెస్ ప్రజాప్రతినిధులందరికీ రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. ముఖ్యంగా ముఖ్యమంత్రికి మల్లు batti vikramarkaకి షేర్ అయ్యేలాగా, వాళ్ళకి చేరేలాగా మీరు ఈ వీడియోని ఎక్కువగా షేర్ చేయండి.